నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వచ్చానండి. రీసెంట్గా మా నాన్నగారు వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. ఇప్పుడు మీరు చూసేది మా ఊరి లంకమ్మ తల్లి ఆలయం. ఎప్పుడు ఆ ఊరు వెళ్ళినా మొట్టమొదట అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆవిడ ఆశీస్సులు తీసుకుని తర్వాతే మా బంధువుల ఇంటికి వెళ్తామన్నమాట. ఈరోజు మా పెద్దనాన్నగారు అబ్బాయి మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో function అండి. వాళ్ళు వాళ్ళ ఇంటిని రెనోవేషన్ చేసుకున్నారనమాట. అయితే satyannarayanavratam, పూజ ఇవన్నీ చేసుకుంటున్నారు. జనరల్గా పుట్టింట్లో ఏదైనా function ఉంది అని అంటే ఆడపిల్లలు ఎంత ఏగర్గానో బయలుదేరి వెళ్ళిపోతారు కదా, సేమ్ మేము కూడా అంతేనండి. నైట్ అంతా కూడా అసలు నిద్ర పట్టలేదు, ఎప్పుడెప్పుడు వెళ్తామా అని. ఎర్లీ మార్నింగే లేచి నేను, మా అమ్మ, మా అక్క, అక్కాళ్ళ పాప అందరం బయలుదేరాము. మీ అందరికీ మన వీడియోలో చాలాసార్లు చెప్పానండి, మా పెద్దనాన్నగారికి నలుగురు అబ్బాయిలు అనమాట. వాళ్ళకి అమ్మాయిలు లేరు. మేమేమో ముగ్గురు అమ్మాయిలు, మాకు అబ్బాయిలు లేరు. సో మేము ఆడపడుచుల్లాగా వాళ్ళ ఇంట్లో అన్ని ముచ్చట్లు మేము తీరుస్తాము. మాకు అన్నదమ్ముల్లాగా అండగా ఉంటారు వాళ్ళు. ఇంకా మా బాబాయ్ గారికి కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట. ఇంకా ఓన్లీ మా కుటుంబ సభ్యులు మాతో మాత్రమే జరుపుకునే function అండి ఇది. మీ అందరికీ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఒక function చేసుకున్నా, ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం చేసుకున్నా, మనం ఎంత గ్రాండ్గా చేసామా, ఎన్ని వందల మందిని పిలిచామా అన్నది కాదు, పిలుచుకున్న మనాళ్ళ నలుగురితో మన ఇంటి function కనుక కళకళలాడుతూ జరిగితే అదే చాలా గ్రాండ్ సెలబ్రేషన్ అని నేనైతే ఎప్పుడూ అనుకుంటానండి. ఇదే మాట మీ అందరితో కూడా ఎప్పుడు పంచుకుంటాను. అంతే కదా, మనము ఎంతమందిని పిలిచామన్నది కాదు, మన అయిన వాళ్ళందరూ మనతో ఉండి వాళ్ళ మధ్యలో కనుక మన ఇంటికి సంబంధించిన శుభకార్యము ఆ వేడుక చేసుకుంటే ఆ తృప్తి ఎన్ని కోట్లు పెట్టినా రాదు కదండి. అవునా కదా? చక్కగా సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు, వెంకటేశ్వర స్వామి దీపారాధన ఇవన్నీ కూడా చేసుకున్నారనమాట. చాలా చక్కగా జరిగింది function. నిజంగా పుట్టింట్లో function అని అంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఆడపిల్లలు రెక్కలు కట్టుకుని ఎగిరిపోతే బాగుండు, ఎటువంటి ట్రావెలింగ్ వెహికల్స్ కూడా లేకుండా అని అనుకుంటారు కదా. అందులో మేము కూడా ఏం మినహాయింపు కాదండి. ఎప్పుడు మా అవనిగడ్డ నుంచి మాకు మంచిగా శుభకార్యానికి సంబంధించిన పిలుపు వచ్చినా కూడా ఎన్ని పనులున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి మ్యాక్సిమం ఆ function కి హ్యాపీగా అటెండ్ అవ్వడానికే చూస్తామన్నమాట. మా అమ్మ కూడా అంతే, వాళ్ళ అత్తగారి ఇల్లు కదా ఇది, ఆవిడకి ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది వాళ్ళ ఊరు వెళ్తున్నామంటే. ఇంకా చక్కగా అన్నయ్య వాళ్ళు వ్రతం అదంతా కంప్లీట్ చేసుకున్నాక పెద్దవాళ్ళందరితో చక్కగా ఆశీర్వాదం తీసుకుని చక్కగా మేమందరం కూడా అన్నదమ్ములకి బట్టలు పెట్టి శుభకార్యం చేసుకున్నారు కదా వాళ్ళు. ఆల్రెడీ ఉన్న ఇల్లే రెనోవేట్ చేసుకున్నారు, అయినా కూడా satyannarayanavratam చేసుకున్నారు కాబట్టి అందరం చక్కగా మేము, మా అన్నదమ్ములు, వాళ్ళ భార్యలు అందరూ కలిసి అన్నయ్య వాళ్ళకి బట్టలు ఇంకా కానుకలు అవన్నీ ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాము. ఇక్కడ కూడా మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. మనుషుల మధ్య అనుబంధం బలపడాలి అంటే కంపల్సరిగా మన సొంత వాళ్ళు, మన రక్త సంబంధీకులతో ఉన్న ఫంక్షన్స్ని ఎటువంటి సందర్భంలోనూ మిస్ అవ్వకూడదండి. అవునా కాదా? అనుబంధం ఎలా బలపడుతుంది అంటే మన తోడబుట్టినోళ్ళు లేదంటే మన రక్త సంబంధీకులు ఒక శుభకార్యం చేసుకున్నారనుకోండి, మనం చక్కగా మన పిల్ల పాపలతో వెళ్ళి మనకున్నంతలో వాళ్ళకి మనము బట్టలు పెట్టుకోవడమో లేదంటే ఏదైనా కానుకలు ఇవ్వడమో మన పిల్లలతో పాటుగా చేసుకుంటే రేపటి తరాల్లో మన పిల్లలు ఆ అనుబంధాల విలువ తెలుసుకుంటారండి. నిజంగా ఈ మాట నేనేదో వీడియో చేస్తున్నాను కదా లేదా ఒక కంటెంట్గా ఫ్లోగా మాట్లాడుతున్నానని కాదు. కంపల్సరిగా ఇప్పుడున్న మారిపోతున్న ఈ జనరేషన్లో ఎవరికి వాళ్ళం, మన బిజీ షెడ్యూలు, మన లైఫ్, మన పిల్లల చదువులు, మన కెరీరు, ఈ పరుగులు పెడతా ఉన్నాం కదా. అలాంటి పరుగులు పెట్టే క్రమంలో కూడా కంపల్సరిగా ఈ బంధాలకి అనుబంధాలకి మెయిన్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలండి. అదేదో వాళ్ళు చాలా పెద్దగా function చేస్తున్నారు, గ్రాండ్గా చేస్తున్నారు, మనం కంపల్సరీగా అటెండ్ అవ్వాలి, ఇది కాదు. అసలు ఇది మ్యాటరే కాదండి. మన అయిన వాళ్ళు function చేసుకుంటున్నారు, ఒక శుభకార్యం చేసుకుంటున్నారు, వాళ్ళతో పాటు మనం కూడా ఆ శుభకార్యంలో పాలు పంచుకోవాలి, సంతోషపడాలి అనుకుని ఇలా చూడండి ఇప్పుడు చక్కగా పెదనాన్న పెద్దమ్మకి వాళ్ళ అమ్మ నాన్నతో పాటు పిల్లలు కూడా కాళ్ళకి నమస్కారం నమస్కారం చేసుకుంటుంటే వాళ్ళకి మంచి సంస్కారం అలవాటు అవుతుంది కదా. పెదనాన్న, పెద్దమ్మ, బాబాయి, పిన్ని, అత్త, మావయ్య, ఈ bandhaalu ఇలా ఫంక్షన్స్కి వెళ్ళి ఇలాంటివి ఇలాంటి కార్యక్రమాలు చేస్తేనే కదా రేపటి మన పిల్లలకి మన అవి విలువ తెలిసేది. అవునా కాదండి? మన పాతకాలంలో చూడండి, మన అమ్మా నాన్నలు ఏ function వచ్చినా కంపల్సరిగా పిల్లల్ని ఎమ్మటి పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. పర్టికులర్గా ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ లాగా ఇలా ఇలా ఉండాలి, బంధాలను నిలబెట్టుకోవాలి, ఇలా ఏమి చెప్పక్కర్లేకుండానే అలా ఫంక్షన్స్కి వెళ్ళటం వలన ఎవరు ఏంటి, ఎవరితో మనకి మంచి అనుబంధం ఉంది, రక్త సంబంధాలకు ఎంత విలువ ఇవ్వాలి, బంధుత్వానికి ఎంత విలువ ఇవ్వాలి, ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మా నాన్న చూసుకుని పిల్లలు నేర్చేసుకునేవాళ్ళు కదా. మనందరం అంతే కదా, మనం మన అమ్మా నాన్నలతో అలా ప్రతి ఫంక్షన్కి వెళ్ళే కదండి మంచి చెడు అన్నీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు జనరేషన్ అది మిస్ అయిపోతుంది. ఎవరికి వాళ్ళు మా పిల్లలకి స్కూల్ ఉంది, మా పిల్లలకి ఏదో టెస్ట్ ఉంది, ఇవాళ మానకూడదు అలా చెప్పుకోవడము అదేదో ట్రెండు లేదా ఫ్యాషన్ అని అనుకుంటున్నారు. కానివ్వండి, నిజంగా పిల్లలకి anubandhalu బంధుత్వాలు విలువ తెలియకుండా పోతుంది. ఎవరు ఏంటనేది కూడా తెలియకుండా పోతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే కొంతమందికి అయితే దగ్గరున్న రక్త సంబంధీకులు కూడా వీళ్ళు మనకేమవుతారు అనేది కూడా పిల్లలకి తెలియట్లా. ఒక న్యూక్లియర్ family లాగా అయిపోయి ఇంట్లో అమ్మ నాన్న పిల్లలు, ఇంకా బంధువు ఎవరు అంటే ఫోను.
సెల్ ఫోన్లో వీడియో గేమ్సో లేదంటే సెల్ ఫోన్లో రీల్సో ఇవే బంధువులు కానీ రియల్గా ఉన్న బంధువులతో టచ్చే ఉండట్లేదండి పిల్లలకి. నేనేమి ఇది ఎవరిని విమర్శించటానికో దేనికో చెప్పట్లేదండి. నా మనసులో నేను అనుకునే ఒక మంచి భావననే మన పొదరిల్లులోని బంధువులందరితో పంచుకుంటున్నాను నిజంగా ఈ మాట. ఎందుకంటే నేను రెగ్యులర్గా న్యూస్ పేపర్స్లోనూ అన్నిట్లోనూ చూసే విషయం ఏంటంటే బంధుత్వాల విలువ పిల్లలకు తెలియచేయాలి. అసలు పెద్దలే మనమే మర్చిపోతున్నాం, మన ఉరుకులు పరుగులు జీవనంలో పడిపోయి ఇలా వస్తున్నాయి కదా. మరి బంధుత్వాల విలువ కూర్చోబెట్టి ఒకరోజు చెబితే పిల్లలకి అర్థం కాదు కదండి. ఇలా సందర్భం వచ్చినప్పుడు మన అయిన వాళ్ళు, రక్త సంబంధీకులు, మనకు బాగా కావాల్సిన ఆత్మీయులు ఇలా ఉంటారు కదా మన లైఫ్లో. అటువంటి వాళ్ళ శుభకార్యాలకి మంచికైనా చెడుకైనా మనం వెళ్ళి మనకు తోచిన విధంగా వాళ్ళ దా వాళ్ళ దానిలో ఆ కార్యక్రమాల్లో భాగం పంచుకుంటూ ఉంటే మనతో పాటు మన పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు కూడా అవన్నీ నేర్చుకుంటారండి. నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చే సంపద ఇదే. వాళ్ళకి ఆస్తులు సంపాదించో లేకపోతే ఇల్లు కట్టో వాళ్ళకి ఇవ్వడం కాదు, మనం ఇచ్చే సంపద ఇదేనండి. ఈ విలువలు, ఈ bandhaalu, ఆత్మీయతలే కదా. ఎవరు ఎంత సంపాదించుకున్నా ఎంత ఉన్నా మనమే తింటాము, మనమే అనుభవిస్తాము, అందరితో కాదు కదండి. ఏదైనా కూడా ఇలాంటి శుభకార్యాలు వచ్చినప్పుడు కలిసినప్పుడే మనుషుల విలువ, మమతల విలువ మనకు తెలుస్తుంది. ఏంటి చాలా డెప్త్గా వెళ్ళిపోతున్నాను కదండి. నిజంగా డెప్త్గా వెళ్ళటం కాదు కానీ కనుమరుగైపోతున్నాయి కదా ఈ bandhaalu, బంధుత్వాలు. ఇవన్నీ మనమే కదండి నెక్స్ట్ జనరేషన్కి చెప్పాల్సింది. ఇప్పుడు మీరు చూసేది మా ఇంకో తమ్ముడు ఇల్లు అనమాట. వాళ్ళ gruhapravesam వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను. అన్నయ్య వాళ్ళు రెనోవేషన్ చేశారనమాట. సరే ఏదైనా కూడా gruhapravesam కిందకే వస్తుంది కదా అని అక్క నేను మణిద్వీప వర్ణం చదువుతున్నామండి. ఇల్లు కట్టుకోవాలని ఎవరికైనా సంకల్పం చేసుకుంటే ఈ మణిద్వీప వర్ణన తొమ్మిది శుక్రవారాలు నిష్టగా చదువుకుంటే కంపల్సరిగా ఇల్లు కట్టుకుంటారని చాలామంది నమ్మకం అండి. ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా ఇలా ఆ function చేసుకున్న రోజు మణిద్వీప వర్ణన చదువుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంకా నేను అక్క కలిసి ఒకసారి చదివాము. తొమ్మిది సార్లు చదవాలి కాబట్టి మిగిలిన ఎనిమిది సార్లు అక్క చక్కగా భగవంతుడి ముందు కూర్చుని కంప్లీట్ చేసింది. ఈ కంప్లీట్ అయిన తర్వాత అందరికీ పండు తాంబూలం అవన్నీ ఇచ్చుకుని అందరం సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటా స్పెండ్ చేశాము. మా పెద్దనాన్నగారికి నలుగురు అబ్బాయిలండి, బాబాయ్ గారికి ఒక అబ్బాయి అనమాట. ఓవరాల్గా ఐదుగురు మరదళ్ళు అనమాట. వాళ్ళు మాకు మర్యాదలు చేస్తా ఏదో ఒక జోక్స్ వేస్తూ ఉన్నారు. నిజంగా వదిన మరదళ్ళు సరదా సరదాగా ఎటువంటి కల్మషాలు లేకుండా కబుర్లు చెప్పుకుంటుంటే చూడటానికి ఎంతో ముచ్చటగా ఉంటుంది కదండి. మేము వెళ్ళగానే ఇంకా మా మేనకోడళ్ళు కూడా అందరూ మా దగ్గరే ఉన్నారు. మా అమ్మ సంతోషం అయితే నేను ఇంకా మాటల్లో చెప్పలేనండి.
మణిద్వీప వర్ణన చక్కగా చదివి ఆ అమ్మవారికి అందరూ నమస్కారం చేసుకుని ఆవిడకి హారతి నైవేద్యం అవన్నీ పెట్టి నమస్కారం చేసుకున్నాము. అప్పుడు పూజ అంతా చక్కగా ఫుల్ఫిల్ అయినట్టు అనిపించింది అనమాట మాకు. ఇంకా కొంచెం సేపు ఏంటంటే కాస్త గ్యాప్ దొరికింది. మా వదిన మరదళ్ళు వీళ్ళందరూ వంట కార్యక్రమాలు చేస్తున్నారు. మేము ఊరికే అలా మా మేనగోడలని అలా తీసుకుని అక్కాళ్ళ పాప కార్లో అలా బయటికి ఊరికే షికార్లాగా వెళ్ళొచ్చామండి. సరదా సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటే మా అమ్మ సంతోషం అంత ఇంత కాదండి. నార్మల్గా అయితే ఒంట్లో బాగోలేదు అంటూ ఉంటుంది అనమాట. ఈరోజు మాత్రం హుషారు హుషారుగా కూర్చుంది. ఇప్పుడు మీరు చూసేది మా లాస్ట్ తమ్ముడు వాళ్ళ అమ్మాయి. ఇంకా ఆ మేనగోళ్ళు ఆ మేనల్లుడు అయితే మేము వెళ్ళిన దగ్గర నుంచి మమ్మల్ని అలా అతుక్కుని వచ్చే వరకు వదిలిపెట్టలేదండి. వీళ్ళిద్దరూ ట్విన్స్ అనమాట. వీళ్ళకి సంబంధించిన పుట్టినరోజు వీడియో కూడా మీతో షేర్ చేశాను నేను. వీలైతే ఆ వీడియో లింక్స్ అన్నీ కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తానండి, ఓకేనా? పెద్దాళ్ళందరూ వంటలు చేస్తుంటే పిల్లలందరికీ ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంట. అందుకోసం అక్కాళ్ళ పాపతో పొటాటోస్ అవన్నీ కట్ చేయించి వీళ్ళే తయారు చేస్తామని రెడీ చేసుకుంటున్నారండి. ఇదే కదండి ఆప్యాయతలు పెరగడం అంటే. అత్త కూతుళ్ళు ఇంకా మేనమామ పిల్లలు ఇలా ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి అనుబంధం పెరగాలంటే ఇలా ఫంక్షన్స్లో కలిస్తేనే కదండి. నేను ముందు చెప్పినట్టుగా ఇప్పుడు మా మేనకోడళ్ళు వీళ్ళు మమ్మల్ని వదలరనమాట ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇంకా ఇక్కడేమో మా వదిన వీళ్ళందరూ కలిసి వంటలు చేస్తున్నారు. నిజంగా ట్రెడిషనల్ పద్ధతిలో చక్కగా నార్మల్గా అన్ని రకాల కూరగాయ ముక్కలతో సాంబారు ఇవన్నీ చేశారండి. ఎలా అయినా ఇంట్లో మనం చేసుకున్న వంటల టేస్ట్ వంటలే కదండి, చాలా రుచిగా ఉంటాయి కదా. ఇంకా చెప్పాను కదా వీళ్ళు ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం రెడీ చేసుకున్నారని. వంటలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా రెండో అన్నయ్య వాళ్ళ అమ్మాయి అనమాట, తను చేయడానికి కూర్చుంది. ఇక్కడ అందరం వాళ్ళు ఎలా రెడీ చేస్తున్నారు, వంట ఎలా చేస్తున్నారని కూర్చుని పిల్లలందరికీ మేము సజెషన్స్ ఇస్తున్నాము, పెద్ద స్టవ్ మీద చేస్తున్నారు కదా జాగ్రత్తగా ఉండమని అనమాట. ఇక్కడ ఏంటంటే మా అన్నయ్య వాళ్ళు వెంకటేశ్వర స్వామి దీపారాధన కూడా చేసుకున్నారనమాట. జనరల్గా మన తెలుగుళ్ళల్లో ఎవరిమైనా కూడా మనం ఉండేది కలియుగంలో కాబట్టి ఆ కలియుగ దైవానికి కంపల్సరీగా పూజ చేసుకుంటాం, పెళ్ళైనా గృహప్రవేశమైనా ఏదైనా కూడా. అందుకే ఇద్దరు బాలదాసుల్ని ఇలా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టి వాళ్ళకి ఒక కొత్త వైట్ క్లాత్ ఒకటి తీసుకుని దానికి పసుపు రాసి ఆ పసుపు క్లాత్ని ఆ పిల్లల ఆ బాలదాసుల మొలతాళ్ళకి వాటికి కడతారనమాట. ఇది ఒక ఆనవాయితీ ఆ వెంకటేశ్వర స్వామికి ఆయనకి మనం చేసుకునే కృతజ్ఞతాపూర్వకమైన పూజలాగా అనమాట. ఇలా చేసుకుని ఇద్దరు బాలదాసుల్ని ముగ్గురు ముత్తైదుల్ని ఆ వెంకటేశ్వర స్వామి ఎదురుగుండా కూర్చోబెట్టి వాళ్ళకి ఫస్ట్ భోజనం భోజనం అంతా ఏర్పాటు చేశారు కదా, అతిథులందరికీ పెట్టే ముందు ఇలా వీళ్ళ ఐదుగురికి భోజనం అంతా వడ్డించి వడ్డించిన తర్వాతే తినాలన్నమాట. మధ్యలో ఏమి తినకూడదు. మొత్తం వంటకాలన్నీ వడ్డించిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామికి గోవింద నామాలు గోవిందా గోవిందా అని అందరూ కూడా ఆయన్ని స్మరించుకుని అప్పుడు భోంచేస్తాం. భోజనం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వెంకటేశ్వర స్వామిని స్మరించుకోవాలి. అంతే కదండి. నేను ముందు చెప్పినట్టు మనం కలియుగంలో ఉంటున్నాం కాబట్టి మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం చేసుకున్నా ఆ కలియుగ దైవానికి చక్కగా మనం కృతజ్ఞతాపూర్వకమైన పూజ చేసుకున్నట్టు అనమాట. ఇలా చక్కగా ట్రెడిషనల్గా వండిన వంటలన్నిటినీ వడ్డించారు. నిజంగా వీడియో రూపంలో చెప్పటం కాదు కానివ్వండి, ప్రతి వంటకం కూడా ఎంతో రుచిగా ఉందండి. ఎందుకనంటే ఈ మధ్య బయట భోజనానికి వెళ్ళినా ఇన్ని వంటకాలు పెట్టారు, ఇన్ని రకాల ఐటమ్స్ పెట్టారు అని వాటికి సంబంధించిన మెనూ కార్డు కూడా మనకి భోజనాల్లో పెడుతున్నారు కదా. కానీ వాటిలో ఏదో ఒక కెమికల్స్ వేసేయటం లేదంటే వెనిగర్స్ వేసేయడం మూలన అన్ని ఐటమ్స్ని ఆస్వాదిస్తా తినడమే ఉండట్లేదండి. ఇది నా ఒపీనియనే మాత్రమేనండి, నేను ఎవరిని క్రిటిసైజ్ చేయడానికి చెప్పట్లేదు. చక్కగా ఇలా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వాళ్ళందరినీ ఒక పక్కన ఒక పక్కన అందరూ కూడా, అందరూ ఇంట్లో వాళ్ళమే కదా, అయిన వాళ్ళమే కదా, అందరినీ కూడా చక్కగా లైన్గా కూర్చోబెట్టారు. అన్నయ్య వాళ్ళు రెనోవేషన్లో హాల్ పెద్దగా వచ్చేటట్టు చూసుకున్నారండి. ఎల్ షేప్ హాలు, మూడు బెడ్రూమ్లు వచ్చేటట్టు చేసుకున్నారన్నమాట. చక్కగా హాల్లోనే అందరూ సరిపోయారండి. చక్కగా కార్నర్ నుంచి చేర్చేసుకుంటూ వస్తే దగ్గర దగ్గర ఇరవై మంది పాతిక మంది పట్టేటట్టు ఉన్నారనమాట. అందరికీ ఒకేసారి చక్కగా భోజనం పెట్టారు. మా మరదళ్ళు వదిన అందరూ కలిసి మాకు వడ్డిస్తున్నారనమాట. ఇది ఈ పంక్తి భోజనాల్లో వచ్చిన తృప్తి మనకు దేనికి రాదు కదండి. ఇంకోటి ఏంటంటే మేము భోజనాలు చేసిన తర్వాత ఇంకా మా అన్నయ్య వదిన మా మరదళ్ళు వీళ్ళు ఇప్పటి వరకు ఈ పనులన్నీ చూసుకున్నారు కదా, వాళ్ళు వాళ్ళు మాత్రం భోంచేస్తున్నారు. ఇంకా వాళ్ళు భోంచేసేటప్పుడు నేను, అక్కాళ్ళ పాప, ఇంకా ఇంకో మరదలు మేమందరం వడ్డిస్తున్నాం. ఇంకా వడ్డించేటప్పుడు మా చిన్న తమ్ముడు గారి పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ మేము కూడా వడ్డిస్తామని కూర్చున్నారండి. మాకేమో ఎవరికి వాళ్ళకి భయం వేస్తుందన్నమాట, ఎలా వడ్డిస్తారో ఏదైనా పడేస్తారేమోనని. అయినా చక్కగా కుదురుగానే వడ్డించారండి ఇద్దరు కలిసి. చూడండి, అసలు function అన్నా లేదంటే ఏదైనా శుభకారమైనా పిల్లలతోనే ఉంటుంది కదండి సందడంతా. కానీ మా పిల్లలు మాత్రం ఎక్కడా ఏమీ అల్లరి చేయకుండా చక్కగా వడ్డిస్తున్నారండి. మా మేనగోడలైతే ఇంకా దాన్ని అలా చూస్తుంటే ఎంత ముచ్చటేసిందో నాకైతే. చక్కగా వైనంగా వడ్డించుకుంటా వస్తుంది. ఇంక నేను ఏమన్నా పడేస్తారేమోనని పక్కనుండి నేను కూడా పట్టుకున్నానండి. నాకు ఈ దృశ్యాన్ని ఆ టైంలో చూస్తున్నప్పుడు కూడా మనసంతా ఎంతో నిండిపోయిందండి. ఇప్పుడు మీతో చెప్తా ఎడిటింగ్ చేస్తున్నా కూడా ఆ పిల్లల్ని చూసుకుని ఎంతో మురిసిపోయానండి నిజంగా. అంతే కదా, పిల్లలు ఇంకా వయసు వచ్చిన పిల్లలు చక్కగా కొత్త బట్టలు వేసుకుని ఇంట్లో కళకళలాడుతూ తిరుగుతుంటే లక్ష్మీ కళ అలా ఉట్టి పడుతుంది అనిపిస్తుందండి నాకైతే మాత్రం నిజంగా. అలా సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటా అందరం భోజనాలు అయితే కంప్లీట్ చేశామండి. ఎంతో సంతోషంగా అనిపించింది అందరికీ, మనసంతా తృప్తిగా అనిపించిందండి.
ఇలా నలుగురిలో మింగిల్ అయిపోతా అన్ని విషయాల్ని మనం పర్టికులర్గా కూర్చొని చెప్పకనే పిల్లలకు తెలుస్తాయి కదండి. పాతకాలంలో మనందరికీ ఏ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించారండి ఏ స్కూల్స్లో? ఎవ్వరికీ ఏమి నేర్పించలా. చిన్నప్పటి నుంచి మన ఇంట్లో మనం పెరిగే విధానము, మన చుట్టుపక్కల వాళ్ళతో మనకుండే అనుబంధము, ఫంక్షన్స్ అయినప్పుడు ఆత్మీయులతో ఉండే అనుబంధము, వాళ్ళతో మాట్లాడే విధానము, వీటిల్లోనే ఎళ్ళగానే వాళ్ళని పలకరించాలి, పెద్దాళ్ళైతే నమస్కారం చేయాలి, ఫంక్షన్స్ అవి చేసుకుంటే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలి, వీటన్నిటి ద్వారా అన్ని రకాల వివరాలు, అన్ని రకాల రెస్పెక్ట్ చేసే విధానం ఇవన్నీ పిల్లలకు తెలిసిపోతాయి కదండి. ఇప్పుడంటే స్కూల్స్లో కమ్యూనికేషన్ స్కిల్స్ తెలియాలి, ఎలా మాట్లాడాలి ఎలా మాట్లాడాలి అంటున్నారు, కానీ మన టైంలో అవేమి లేవు కదా. ఈ function లో మా పెద్దక్క ఒక్కటే లేదండి, తను హైదరాబాద్లో ఉందన్నమాట వాళ్ళ అమ్మాయి గారి ఇంటి దగ్గర. ఏం మా మావయ్య వచ్చారు. ఈవినింగ్ ఇంకా మేము బయలుదేరే టైంకి మా అన్నయ్య వదిన మా అందరికీ చీరలు పెట్టి చక్కగా సంతోషపరిచారండి. ఇక్కడ మీ అందరికీ నాది ఒక మంచి అభిప్రాయం చెప్పాలండి. నిజంగా అన్నదమ్ములని ఆప్యాయంగా చూసుకునే తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా కూడా చీరలు ఇంకేదో ఆస్తులు నగలు నాణ్యాలు కోరుకోరండి. అన్నదమ్ముల ప్రేమాభిమానాలే కోరుకుంటారు. అలా కోరుకునే ఆడపిల్లల్లో మేము ముందు ఉంటామని అనిపిస్తుందండి నిజంగా ఈ మాట. ఓకేనా? చక్కగా అన్నయ్య వాళ్ళ ఇంట్లో function అయిన తర్వాత ముందిల్లే కదా ఈ తమ్ముడాళ్ళ ఇల్లు, ఆ మరదలు ఇంటికి వచ్చి టిఫిన్ చేయాల్సిందే అని పట్టుబడితే ఈ తమ్ముడాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇంకా ఆ మరదలు అమ్మకి చీర పెట్టింది, మా అందరికీ కూడా చక్కగా పసుపు కుంకుమ పండు తాంబూలం ఇచ్చి సత్కరించింది అనమాట. నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎప్పుడో ఒకరోజు కదా మనం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేది, ఆ వెళ్ళిన ఒక్కరోజు ఉన్న కొన్ని గంటలు ఆప్యాయత పంచుకుంటే నిజంగా అది ఎన్నో నాళ్ళు అలా నిలబడి ఉంటుందండి. ఇది నేను మనస్ఫూర్తిగా వీడియో రూపంలో మన వాళ్ళందరికీ చెప్పే మాట అనమాట. మరదళ్ళందరూ కూడా మా వదిన అందరూ కూడా మమ్మల్ని చాలా ఆప్యాయంగా చూస్తారు. మేము కూడా మా అన్నదమ్ములంటే అంతే అభిమానంగా ఉంటామండి. అలా సంతోషంగా అయితే ఆ function పూర్తి చేసుకుని ఇంకా ఇంటికి ప్రయాణం అయ్యామండి. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో అయితే. మొన్న ఎవరో నన్ను అడిగారండి, ఎక్కువగా మీ family ఫంక్షన్స్ వీడియోసే పోస్ట్ చేస్తున్నారేంటి మీరు అని. ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే anubandhalu bandhaalu విలువ మన వాళ్ళందరికీ ఈ వీడియోస్ ద్వారా తెలియచెప్పాలనండి. అంతే, ఏ ఒక్కళ్ళు తెలుసుకున్నా మంచిదేనే కదా. ఇలాంటివి చూస్తే మనం కూడా చక్కగా చక్కగా చేసుకుందాము ఇలా అని ఎవ్వరికి ఇన్స్పిరేషన్ అయినా కూడా, ఎవ్వరికి మనసులో మంచి థాట్ వచ్చినా కూడా పర్వాలేదు కదండి. విలువలు, ఈ bandhaalu ఇవన్నీ కనుమరుగైపోతున్నాయి కదా. సో వాటిని నా రూపంలో ఏదో ఒక ఉడతా భక్తిగా నా వీడియోల రూపంలో నలుగురికి చెప్పాలనే నిజమైన ఉద్దేశమేనండి, అంతే. ఈ వీడియోలు కనుక మీకు నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి family మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.